Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం ముప్పై ఒకటో భాగాన్ని వినేద్దాం. శ్రీమన్ చూసి ఎలా ఉన్నారు అని అడుగుతుంది సిరి. కనపడుతున్నానుగా నీ ఎదురుగానే బానే ఉన్నాను. మీ వినితల ఎలా ఉంది అని అడుగుతుంది. కళ్ళతో కోపంగా చూస్తాడు. అంటే భార్య కదా ఎలా ఉంది అన్నాను. అంటే నువ్వు నా భార్యవి కాదా? నేను భార్యనే, కానీ తను ఎక్కువ ప్రిఫర్ ప్రిఫరెన్స్ కదా, అందుకే అడిగాను. నీ మనసులో స్థానం సంపాదించింది తనే కదా అంటుంది. అంటే నీకు నా మనసులో స్థానం లేనిదే ఇన్ని రోజులు నాతో ఉన్నావా? మన అగ్రిమెంట్ దగ్గరకు వస్తుంది. సాత్విక పెళ్ళి అయిపోయిన తర్వాత మన అగ్రిమెంట్ కంప్లీట్ అయిపోతుంది. విడాకులు తీసుకోవాల్సిందే కదా మన ఇద్దరం అంటుంది. శ్రీమన్ ఏం మాట్లాడు. సిరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సిరి అన్న మాటలు శ్రీమన్కి గుండె పిండేసినట్టు అవుతుంది. ఎవరికి న్యాయం చేయలేకపోతున్నాను అని బాధపడతాడు. ఆ ఫామ్ హౌస్లో వంట చేసే మనుషులుంటారు. తినే ముందు అందరూ డైనింగ్ హాల్లోకి రావాలి. అందరినీ డైనింగ్ హాల్లోకి పిలుస్తాడు ప్రకాష్. సాత్వికని తీసుకొని ప్రభా ప్రభాస్ వాళ్ళ నాన్న దగ్గరికి తీసుకెళ్తాడు. సాత్విక మీ మామయ్య గారు, నా కూతురు సాత్విక మీ కోడలు అని పరిచయం చేస్తాడు ప్రకాష్. సాత్విక వెంటనే కాళ్ళకి దండం పెడుతుంది. నమస్తే అంకుల్ అంటుంది. అంకుల్ కాదమ్మా, మావయ్య అని పిలువు నీ నోటి నుండి అంటాడు. సాత్విక నవ్వుతుంది. మీరిద్దరూ ఒకటి కావాలని ఎదురు చూస్తున్నాను, సంతోషంగా ఉండాలని, ఇద్దరు ప్రేమతో సర్దుకుపై కలిసిమెలిసి ఉండాలి అంటాడు. అలాగే మావయ్య గారు అంటుంది. అప్పుడే ప్రభాస్ వస్తాడు అక్కడికి. ప్రభాస్ వాళ్ళ నాన్న ప్రభాస్ని పిలిచి అమ్మాయి పక్కన నిలబడు అని చెప్తాడు. ప్రభాస్ వెంటనే సాత్విక పక్కన వచ్చి నిలబడతాడు. ఇద్దరికి ఏదో తెలియని అలజడి కొత్త కొత్తగా అనిపిస్తుంది. ప్రజ ప్రభాస్ పక్కకి నిలబడుతూనే తన చేయి పట్టుకుంటాడు, ఎవరు చూడకుండా. సాత్వికకి ప్రభాస్ చేయి తగలగానే ఒక్కసారిగా షాక్ కొట్టినట్టు అవుతుంది. మళ్ళీ గుర్తుకొచ్చి కోపంతో ప్రభాస్ చేయిని గిచ్చి చేయి వదిలేలా చేస్తుంది. ప్రభాస్ ఓరుగా సాత్వికని చూస్తాడు. సాత్విక కళ్ళలో కోపంతో ప్రభాస్ని చూస్తూ ఉంది. వీళ్ళిద్దరి కళ్ళలో ప్రేమను శ్రీమన్ చూసి నవ్వుకుంటున్నాడు. కౌసల్య వచ్చి ఇద్దరూ కలిసి అన్నయ్య గారికి కాళ్ళకి దండం పెట్టండి, అంతా మంచే జరుగుతుంది అని చెప్తుంది. ప్రభాస్ మెల్లగా సాత్విక చేతినందుకుని నడుం వంచి వాళ్ళ నాన్న కాళ్ళకి దండం పెడతాడు. ఇద్దరిని దీవిస్తారు. కళ్యాణ ప్రాప్తిరస్తు, పిల్లా పాపలతో సుఖంగా ఉండండి అని. సాత్విక మళ్ళీ ప్రభాస్ చేయిని గిచ్చి పక్కకు తప్పుకుంటుంది. ప్రభాస్ తన చేయి చూసుకుంటాడు. ఎర్రగా కమిలిపోయి ఉంటుంది. అందరినీ కింద కూర్చోబెట్టి సిరి, శిల్ప అందరూ వడ్డిస్తూ ఉంటారు. ప్రభాస్ నాన్నగారు మాత్రం వీల్ చైర్లో కూర్చొని ఉంటాడు. సాత్విక టిఫిన్ పెట్టి వాళ్ళ మామయ్యకి ఇస్తుంది. అందరూ కింద రౌండ్గా కూర్చొని సరదాగా నవ్వుకుంటూ టిఫిన్ తినేస్తారు. ప్రభాస్ వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి కౌసల్య అంటుంది, అన్నయ్య గారు ఇప్పుడు పంతులు గారు వస్తారు, ఆయన చెప్పిన ముహూర్తాన్ని బట్టి మనం పెళ్లి పనులు మొదలు పెడదాం అంటుంది. అలాగే అమ్మ, అన్నీ దగ్గరుండి చూసుకోండి, నేనేమీ చేయలేని స్థితి అని బాధపడతాడు. సిరి దగ్గరకు వచ్చి, పెదనాన్న మీరు అలా అనకూడదు, మేమందరం ఉన్నాం అంటుంది. సరే తల్లి, నువ్వున్నావు కదా, అన్నీ చూసుకో అని చెప్తాడు. శ్రీ పరిగెత్తుకుంటూ తాతయ్య అని చెప్పి ప్రభాస్ వాళ్ళ నాన్న ఒళ్ళో కూర్చుంటాడు. శ్రీమన్ చూసి, ఏంటి శ్రీ ఇంత క్లోజా ప్రభాస్ వాళ్ళ నాన్నకి అనుకుంటాడు.
అసలు ఈ బాబు ఎవరో కనుక్కోవాలి అనుకుని పెళ్ళయ్యాక తెలుసుకుంటాననుకుంటాడు. సిరి మేడ మీదకి వెళ్ళి అన్ని బట్టలు ఆరేస్తోంది. ఇంట్లో పని వాళ్ళు పలహారాలు చేయడానికి సిరి ఫోన్ చేసి ఆ మనుషుల్ని రమ్మని చెప్తుంది. ఏం కావాలనేది అన్నీ చెప్తుంది. ఐదు తీర్లుగా చేయాలని చెప్పి ఫోన్ పెట్టేసి మెట్లు దిగుతూ ఉంటే సిరి జారి పడబోతుంది. వెంటనే శ్రీమన్ వచ్చి పట్టుకుంటాడు. శ్రీమన్ పట్టుకున్నా కానీ కింద పడిపోతుంది సిరి. తన నడుముకి దెబ్బ తగులుతుంది. అమ్మా అని అరుస్తుంది. సిరి అలా వచ్చేసరికి శ్రీమన్ అయ్యో నేనే సరిగ్గా పట్టుకోలేదు అనుకుని సిరిని రెండు చేతులతో ఎత్తుకుని పైనుంచి మెట్లు దిగుతాడు. దిగి గదిలోకి వెళ్ళి తీసుకెళ్లి పడుకోబెడతాడు. ఇంతలో గదిలోకి సాత్విక వచ్చి ఏమైందన్నయ్య అని అడుగుతుంది. ఏం లేదురా, పైనుంచి దిగుతుంటే స్లిప్ అయింది, తీసుకొచ్చి ఇక్కడ పడుకోబెట్టాను అంటాడు. వదిన ఎక్కడ తగిలింది? నడుంకి తగిలిపోయి ఉంటుంది, నడుం దగ్గర కొంచెం కమిలి ఉంటుంది. జెండు బామ్ తీసుకొచ్చి వాళ్ళ అన్నయ్య చేతిలో పెడుతుంది. ఇదేంటి నా చేతిలో పెట్టావు? వదినికి రాయండి అన్నయ్య, ఎక్కడ నొప్పిలేసిందో తనకి అంటుంది. నేనా రాయడమా? అవునన్నయ్య నువ్వే. ఏ రాయకపోతే ఎవరు రాస్తారు? నేనైతే రాయను, నువ్వే వదినికి రాసి తనకు న్యాయం అయ్యేలా చూడాలి, ఎందుకంటే పెళ్లి పనులు చాలా ఉన్నాయి అని చెప్పేసి గదిలో నుంచి వెళ్ళిపోతుంది. సిరి అంటే తిరిగి పడుకున్న టెన్షన్గా భయపడుతుంది రాస్తాడేమో అని. శ్రీమన్ జెండు బామ్ తీసుకుని సిరి నడుం దగ్గర రాయాలని సిరి నడుం వరకు తన చేతులు తీసుకెళ్తాడు. కానీ చేతులు వణుకుతూ ఉంటాయి. అది అర్థం చేసుకుని మెల్లగా లేచి కూర్చుని నేను రాసుకుంటాను, మీరు వెళ్ళండి అంటుంది. సరే అని చెప్పి జెండు బామ్ తన చేతిలో పెట్టి శ్రీమన్ గదిలో నుంచి వెళ్ళిపోతాడు. సాత్విక బయట నుంచి చూసి తల బాదుకుంటుంది. మా అన్నయ్య మారడు, ఎంత దగ్గర చేద్దామన్నా కానీ దూరం చేసుకుంటున్నాడు అని గదిలోకి వెళ్ళి సిరిని కోపంగా చూస్తుంది. ఏంటి సాత్విక అలా చూస్తున్నావు? మీరిద్దరు మారరా? మీ ఇద్దరిని ఎంత దగ్గర చేయాలనుకున్నా కానీ అలా దూరం అయిపోతున్నారు. మా అన్నయ్య రాస్తే ఏమవుతుంది? మరీ లేచి కూర్చొని నేనే రాసుకుంటాను అని ఎందుకు చెప్పావు? అంటే మీ అన్నయ్య టెన్షన్ పడుతున్నాడు, నాకు టెన్షన్ అవుతుంది, ఇదంతా అవసరమా అని నేనే అలా చెప్పాను. మీరు ఇలానే చేశారనుకో నేనే ఇప్పుడే మెట్ల నుంచి తోసేస్తాను మిమ్మల్ని, అప్పుడు మా అన్నయ్యతో అన్నీ చేయిస్తాను నీకు అంటుంది. అయ్య బాబాయ్ సాత్విక, ఆ పని మాత్రం చేయకు, నాకు అటు ఇటు తిరిగే పని ఉంది, నా కాళ్ళు ఆగవు, ఇలా పడుకోవాలంటే నాకు చాలా ఇబ్బంది అసలు. ఇంతలో శ్రీ వచ్చి మమ్మీ అని చెప్పి సిరి మీద పడతాడు. సిరి మెల్లగా పక్కన కూర్చోబెట్టి తిన్నావా నాన్న అని అడుగుతుంది. అత్త తినిపించింది నాకు అని చెప్తాడు. ఏ అత్త తినిపించింది? పెద్దత్తనా చిన్నత్తనా? పెద్దత్త తినిపించింది మమ్మీ, నీకు ఆయ అయిందంట కదా. నీకెవరు చెప్పారు? డాడీని మమ్మీ ఏదని అడిగితే మమ్మీకి ఆయ అయింది అని పడుకొని ఉందని చెప్పాడు, అందుకే నీ దగ్గరకు వచ్చాను. సరే ఈ అత్తతోటి వెళ్ళు, మామయ్య దగ్గరికి నిన్ను తీసుకుని వెళ్తుంది, కాసేపు పడుకుంటాను అంటుంది సిరి. నేను ఎందుకు తీసుకెళ్తాను వాళ్ళ మామయ్య దగ్గరికి, నేను తీసుకెళ్ళను, వాడిని పొమ్మను అంటుంది సాత్విక. ఒకసారి తీసుకెళ్ళొచ్చు కదా వాళ్ళ మామయ్య దగ్గరికి, వాడు అక్కడే ఎక్కువ చనువుగా ఉంటాడు.
సాత్విక శ్రీని తీసుకుని అదిగో మీ మామయ్య గదిలో ఉంటాడు వెళ్ళు అంటుంది. నువ్వు రావా అత్త గదిలోకి? నేను రాను, మీ మామయ్యతో నేను కచ్చి మాట్లాడను. అవునా అని పరుగున ప్రభాస్ గదిలోకి వెళ్ళిపోతాడు శ్రీ. శ్రీ ప్రభాస్ వర్క్ చేసుకుంటూ ఉంటే శ్రీ రాగానే ఎత్తుకుని ఏంటి ఎక్కడికి వెళ్ళావురా కనపడట్లేదు అంటాడు. మా మామయ్య నీకో విషయం తెలుసా, ఆ చిన్నత్త నీతో కచ్చంట, ఏమీ మాట్లాడదంట అని చేయి పట్టి దూరంగా ఉన్న సాత్వికని చూపిస్తాడు. ప్రభాస్ అలానే శ్రీని ఎత్తుకుని సాత్విక దగ్గరికి వెళ్ళి ఎవరు ఈ అత్త చెప్పిందా నీతో నాతో కటీఫని? అవును అంటాడు శ్రీ. మరి కచ్చి చేస్తే పెళ్ళి ఎలా చేసుకుంటుంది నన్ను అడుగు శ్రీ. అవునత్త, కచ్చి చేస్తే మా మావిని ఎలా పెళ్లి చేసుకుంటావు? సాత్విక ప్రభాస్ని చూస్తుంది. ప్రభాస్ కన్ను కొడతాడు చెప్పు అన్నట్టుగా. నేను పెళ్లి చేసుకోవట్లేదు మీ మామయ్యని, మీ మామయ్యకి వేరే అత్త ఉంది, ఆమెనే చేసుకుంటాడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవునా మామయ్య, ఇంకో అత్త నా పెళ్లి చేసుకునేది నువ్వు అని అడుగుతాడు. లేదు నాన్న, అత్తకి నా మీద కోపం వచ్చింది, మనం బ్రతిమలాడుకోవాలి కదా, అందుకే నువ్వు నానమ్మ దగ్గరికి వెళ్ళిపో, నేను మీ అత్తతో వెళ్తాను అంటాడు. సరే అని చెప్పి శ్రీ వెళ్ళిపోతాడు. ప్రభాస్ సాత్విక్ వెనక వెళ్ళి వెనక నుంచి చేయి పట్టుకుంటాడు. సాత్విక వెనకాలకు తిరిగి చూస్తే ప్రభాస్ చేయి పట్టుకుని ఉంటాడు. నా చెయ్యి ఎందుకు పట్టుకున్నారు, వదిలేయండి, ఎవరైనా చూస్తే బాగోదు అంటుంది. ఎందుకు బాగోదు, మన పెళ్లి కోసమేగా ఇక్కడ అందరం చేరింది, చేయి పట్టుకున్నా ఏం కాదు, ముద్దు పెట్టుకున్నా ఏమి కాదు. అబ్బా ఎక్కువ ఊహించుకుంటున్నావే చిన్ను, సారీరా అంటాడు ప్రభాస్. చిన్నునా ఏంటి నీ లవరా? నీకు తెలియదు కదూ, నిన్ను చూసిన ప్రతిసారి నాకు నిన్ను చిన్ను అని పిలుచుకోవాలనిపించేది. ఎప్పుడు నిన్ను గుర్తు చేసుకున్నా చిన్ను అనుకునేవాడిని. ఎప్పుడెప్పుడు నిన్ను చిన్ను అని పిలుస్తానని ఎన్ని సంవత్సరాలు ఎదురు చూశాను, ఇప్పుడు పిలిచాను చిన్ను అని చెప్తాడు ప్రభాస్. అది ఎప్పుడో చెప్పేది, అప్పుడే చెప్పాల్సింది, ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేయించాలా అంటుంది. టైం బాగాలేనప్పుడు ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది, ఇప్పుడు టైం కలిసి వచ్చింది, ఇప్పుడు ఇద్దరం కలిసాం కదా అంటాడు. సాత్విక ప్రభాస్ దగ్గరకు వచ్చి కళ్ళ నిండా నీళ్ళతో, ఒకవేళ టైం అలాగే కలవకుండా ఉంటే జీవితాంతం కలిసిపోయే కలవకపోయే వాళ్ళమే కదా. ఏయ్ ఎందుకే ఆ కన్నీళ్ళు, ఎందుకు కలవ మనిద్దరం, స్వచ్ఛమైన ప్రేమ, చాలా సిన్సియర్గా లవ్ చేసుకున్నాం, అందుకే మనల్ని దేవుడు కలిపాడు. నువ్వు కంట తడి పెడితే నా మనసుకు బాధ అవుతుంది అని చెప్పి తన చేతితో కళ్ళనీళ్ళు తుడుస్తాడు. అక్కడికి సాత్విక్ వచ్చి, బాగుందే మీ రొమాన్సు, ఇంకా చూడాలనిపిస్తుంది, కానీ నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయిందే అంటాడు. సాత్విక సిగ్గుపడుతుంది. ప్రభాస్ ఏంట్రా వీడియో తీసావా ఏంటి అంటాడు. తీసావా ఏంట్రా, తీసేసాము, ఎందుకంటే మీకు స్వీట్ మెమరీస్ కావాలి కదా, అన్ని వీడియోలు బంధిస్తున్నాం, పెళ్ళయ్యాక పిల్లలయ్యాక చూపించుకోవాలి కదా, చాలా బాగుంటుంది అని సాత్విక్ చెప్తాడు. సిరి మెల్లగా లేచి బాత్రూంలోకి వెళ్ళి వస్తుంది. వచ్చి బెడ్ మీద పడుకోవాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. అప్పుడే శ్రీమన్ వచ్చి ఎలా ఉందని చూడబోతాడు. సిరి ఇబ్బందిగా నడవడం చూసి వెళ్ళి తన నడుము మీద చెయ్యి వేసి మెల్లగా కూర్చోబడతాడు.
సిరి మెల్లగా శ్రీమన్ చేయిని నడుము నుంచి తీసేస్తుంది. శ్రీమన్ అలాగే చూస్తాడు. నేను కావాలని వేయలేదు, నువ్వు పడిపోతున్నావని వేశాను అంటాడు. మీరేమైనా తిన్నారా అని అడుగుతుంది సిరి శ్రీమన్ని. నిన్ను చూడ్డానికే వచ్చాను, ఎక్కడ పడిపోతావని నిన్ను కూర్చోబెట్టాను, నువ్వేదో ఊహించుకుంటున్నావు నేను కావాలనే వేశానని. నేను అలా ఏమీ అనుకోలేదు. మరి నా చెయ్యి ఎందుకు తీసేశావు? నాకు ఇబ్బందిగా అనిపించింది తీసేశాను అంటుంది. ఓ, నీకు ఇబ్బందిగా అనిపించిందా, సరే అయితే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శ్రీమన్. శ్రీమన్ వెళ్ళిపోయాక సిరి చాలా బాధపడుతుంది. సిరి రెండు రోజుల్లో కవర్ రికవర్ అవుతుంది. వెళ్ళి అన్ని పనులు చూసుకుంటుంది. ఇంతలో పంతులు గారు వస్తారు. రెండు రోజుల్లో పెళ్లి పనులు మొదలు పెట్టండి అని చెప్పి వెళ్ళిపోతాడు. అందరూ కలిసి షాపింగ్ చేయాలనుకుంటారు. సిరి, శిల్ప మాత్రం ఇద్దరు షాపింగ్ వెళ్ళి ఇంట్లో కావాల్సిన సామాన్లు తీసుకొస్తారు. సాత్విక, నువ్వు ప్రభాస్ ఇద్దరు కలిసి షాపింగ్ చేసుకుని రమ్మంటారు. సాత్విక ప్రభాస్తో వెళ్ళను అంటుంది. సిరి, సాత్విక, శిల్ప ముగ్గురు షాపింగ్కి వెళ్తారు. షాపింగ్కి ముగ్గురు వెళ్ళి అక్కడ కొన్ని కొన్ని శారీస్ చూస్తూ ఉంటారు. ప్రభాస్ కూడా వాళ్ళు చేసే షాపింగ్ దగ్గరికి వెళ్తాడు. షాపింగ్లో ప్రభాస్ సాత్విక చేయి పట్టుకుని పక్కకు లాగుతాడు. సాత్విక ప్రభాస్ను చూసి, ఏంటి నన్ను లాగావు, షాపింగ్ చేసుకోవాలి, చేయి వదులు అంటుంది. ఏంటి నాదో షాపింగ్ రానంటావా, ఇప్పుడు ఖచ్చితంగా రావాల్సిందే అంటాడు. నేను అసలే రాను, నువ్వు నాకేమైనా చెప్పావా? అవునా, మరి అన్నిటికీ ప్రిపేర్ అవుతున్నావు కదా. అవుతున్నాను మామయ్య కోసం. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, మన ఇద్దరం వేరే షాపింగ్ చేద్దాం. సాత్విక సాత్విక్ శిల్ప కలిసే షాపింగ్ చేస్తారు. మరి సిరి వదిన ఒక్కదాన్ని వదిలేస్తామే? మెంటల్, శ్రీమణి తీసుకొచ్చి సిరి దగ్గర వదిలేద్దాం, వాళ్ళిద్దరు షాపింగ్ చేసుకుంటారు. అన్నయ్య ఏమి రాడు, సిరి దూరంగానే ఉంటుంది. ఏమైనా అంటే అన్నయ్యని కలపాలంటావు కానీ వాళ్ళకి అవకాశం మాత్రం ఇవ్వవు, మట్టి బుర్ర నీది. నువ్వెక్కడే ఉండు అని సార్దిక్కి ఫోన్ చేస్తాడు ప్రభాస్. ప్రభాస్ చెప్పిందల్లా సార్దిక్ విని వెంటనే అక్కడికొచ్చి శిల్పను ఒక నిమిషం అని చెప్పి బయటికి తీసుకెళ్తాడు. సిరికి ఏం అర్థం కాదు, షాపింగ్ మాల్ అంతా చూస్తుంది. ప్రభాస్ శ్రీమన్కి ఫోన్ చేసి షాపింగ్ మాల్కి రారా అని చెప్తాడు. శ్రీమన్ షాపింగ్ మాల్కి వస్తాడు. అక్కడ ఎవరూ కనపడరు. సిరి ఉన్న అడ్రస్ చెప్తాడు. అక్కడికి శ్రీమన్ వెళ్ళేసరికి సిరి ఉంటుంది. సిరి శ్రీమన్ చూసి, సాత్విక శిల్ప వచ్చాం కదా, ఇద్దరు ఎటు వెళ్ళిపోయారు నన్ను వదిలేసి అంటుంది. శ్రీమన్కి అప్పుడు అర్థమవుతుంది వాళ్ళిద్దరూ ప్రభాస్ సాత్విక్తో కలిసి వెళ్ళారని చెప్తాడు. నన్ను ఎందుకు రమ్మన్నారు? సరే మరి నేను ఇంటికి వెళ్తాను అంటుంది. ఎందుకు? మనిద్దరం షాపింగ్ చేద్దాం. మనిద్దరమా? నాకేం షాపింగ్ అవసరం లేదు. చెప్తే వినవా? శ్రీకి కూడా ఏమైనా తీసుకో. ఫస్ట్ శ్రీకి తీసుకోవాలని పిల్లలు కాం క్లా కాంప్లెక్స్లోకి వెళ్తారు. శ్రీ సైజ్ అన్నీ చూస్తూ ఉంది. మీరు కూడా సెలెక్ట్ చేయరా బాబుకి అంటుంది. నీ కొడుక్కి నువ్వే సెలెక్ట్ చేసుకోవాలి, నేను చేయను అంటాడు. బాబుకి సెలెక్ట్ చేస్తూనే నాకంటే ఎక్కువ మీకే కొడుకు అనుకుంటూ మంచి మంచి డ్రెస్సులు పార్టీకి సంబంధించినవన్నీ సెలెక్ట్ చేస్తుంది. శ్రీమన్కి సరిగా వినపడదు. ఏంటి ఇప్పుడు ఏమన్నావు మళ్ళీ చెప్పు అంటాడు. నేనేమన్నాను? నేనేమనలేదే. సిరి బాబుకి కొన్ని జతలు షార్ట్స్ టీ షర్ట్స్ తీసుకుని ఆ కాంప్లెక్స్ నుంచి బయటకు వస్తుంది.
సిరి, ఇందాకేదో అన్నావు, నాకు సరిగ్గా వినపడలేదు, చెప్పు. నేనేం అనలేదండి, నా కొడుకు మీ కొడుకు కాదా అన్నాను. నువ్వు అలా అనలేదు, వేరే విధంగా అన్నావు. షాపింగ్ చేయాలా, మీకు ఈ విషయం చెప్పాలి అంటుంది. నీకు తక్కువ పొగరలేదే సిరి. అవును, నాకు పొగరుంది, చూపించుకోవాల్సిందేగా, మీరేమైనా బట్టలు తీసుకోండి అంటుంది. నాకేం అవసరం లేదు. సరే అయితే నాతో గోల్డ్ షాప్కి రండి అని చెప్పి పక్కనున్న కాంప్లెక్స్కి తీసుకెళ్తుంది. అక్కడున్న రింగ్స్లో ఒక మంచి డైమండ్ రింగ్ తీసి శ్రీమన్కి తొడిగి చూస్తుంది. అది కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇది ఇవ్వండి అని చెప్తుంది. అది ప్యాక్ చేసి బయటకు వచ్చాక మనం టీ తాగుదాం అంటుంది సిరి. నీ పక్కనే ఉన్న కాఫీ షాప్కి తీసుకెళ్తాడు. కాఫీ ఆర్డర్ చేశాక ఆ రింగ్ తీసి శ్రీమన్కి పడుతుంది. ఏంటి, నా కోసం తీసుకున్నావా? అవును, మిమ్మల్ని తీసుకొచ్చి మీ చేయికి పెడితే మీకోసమే కదా. అంటే నేను ప్రభాస్ కోసం అనుకున్నానులే, ఇంత కాస్ట్ పెట్టి తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇదొక్కటి నాకు గుర్తుగా ఉంచుకోండి, ఎలాగో మనం విడిపోతాం కదా అంటుంది. శ్రీమన్కి కోపం వచ్చి పదే పదే విడిపోతాం విడిపోతాం అంటావేంటి, నీకు ఇష్టం లేకపోతే ఇప్పుడే వెళ్ళిపో అంటాడు. సిరి శ్రీమన్ చేయి పట్టుకొని ఆ రింగ్ మీద చెయ్యేసి, ఇది నా గుర్తు, మీది నిన్న బర్త్డేనే, నేను ఇవ్వలేకపోయాను, ఇది నా బర్త్డే గిఫ్ట్ అంటుంది. శ్రీమన్కి బర్త్డే అనగానే షట్ షటప్ సిరి, నా బర్త్డే గుర్తు చేయొద్దు, అది మర్చిపోయి చాలా సంవత్సరాలు అవుతుంది, నా జీవితంలో నా బర్త్డే చేసుకోను అంటాడు. ఎందుకు చేసుకోరు, ఏం ప్రాబ్లం అంటుంది. ఎందుకంటే ఆ వినితది కూడా అదే రోజు బర్త్డే, మా ఇద్దరి బర్త్డేలు ఒకటే రోజు. అది ఎప్పుడైతే నా జీవితంలో నుంచి వెళ్ళిపోయిందో ఆ రోజే మంచి బర్త్డే. ఆ రోజు నుంచే బర్త్డే చేసుకోవడం మానేశాను. ఆ రోజు గుర్తు చేసుకోవడం తనే గుర్తుకొస్తుంది నాకు. సారీ శ్రీమన్, నాకు ఇదంతా తెలీదు, కానీ నేను ఇవ్వలేకపోయాను అని ఇప్పుడు నా గుర్తుగా ఇచ్చాను అంటుంది. ప్లీజ్ ఆ ఉంగరం మాత్రం తీయకండి. సిరి, నేను సూటిగా అడుగుతాను ఒక ప్రశ్న, చెప్పండి అంటుంది. ఇన్ని రోజుల నుంచి నాతో ఉంటున్నావు కదా, నా మీద ఏ అభిప్రాయం లేదా నీకు? తల వంచుకొని కూర్చుంటుంది. నిన్నే అడిగేది, భర్తగా అభిప్రాయం లేదా నా మీద? శ్రీమన్ వదిలేయండి, మనం ఇంకా షాపింగ్ చేయాలి అంటుంది. చెప్తావా లేదా ఇప్పుడు? సిరి శ్రీమన్ కళ్ళలోకి చూస్తూ, అవును భర్తగా స్థానం ఉంది, నేను మీ భార్యగా ఉండిపోనా? మరి మన అగ్రిమెంట్ క్యాన్సిల్ చేస్తారా? మీకు భార్య అంటేనే I hate I hate my wife అని ప్రతిసారి అరుస్తూనే ఉంటారు. ఆమె తప్పు చేసిందని అందరూ తప్పు చేస్తారా? నన్ను మీరు మీ భార్యగా స్వీకరిస్తారా? శ్రీమన్ సైలెంట్గా లేచి సిరితో వెళ్తాడు. సిరి అక్కడ కొన్ని శారీస్ తీసుకుంటుంది పెట్టిపోతలకని. శ్రీమన్ అలాగే చూస్తున్నాడు. శ్రీమన్కి రెండు చీరలు నచ్చుతాయి. సిరి షాపింగ్ చేస్తుంది. మీరు కూడా బట్టలు తీసుకోండి, షాపింగ్ పని అయిపోతుంది అన్నది. నేను తర్వాత తీసుకుంటాను, మళ్ళీ ఒకరోజు వచ్చి, ఇప్పుడు మూడు బాగలేదు అంటాడు. సరే అని చెప్పేసి ఆ ప్యాకింగ్ అంతా ఒక మనిషి ద్వారా కారులో పెట్టించేసి మనం తినడానికి వెళ్దామా అని చెప్పి తినడానికి ఒక హోటల్కి వెళ్తారు. ప్రభాస్, సాత్విక్ వాళ్ళను కూడా పిలవండి అని వస్తారు అని చెప్తుంది. వాళ్ళు రెండు జంటలకి ప్రైవసీ కావాలని వెళ్ళిపోయారు, పిలవడం అవసరమా, వాళ్ళు తింటారులే అని చెప్తాడు. నీకు ఏది ఇష్టమో చెప్పు సిరి, ఆర్డర్ చేస్తాను అంటాడు.
ఈరోజు మీ ఇష్టంగా నేను ఏదైనా తింటాను అంటుంది. సరే అని చెప్పి తన ఇష్టమైన అన్ని ఐటమ్స్ ఆర్డర్ చేస్తారు. ఇద్దరు తినేస్తారు. సిరి నువ్వు ఇక్కడే ఉండు కాసేపు అని చెప్పి శ్రీమన్ వన్ అవర్ అలా బయటికి వెళ్ళి వస్తాడు. సిరి శ్రీమన్ కలిసి వేరే షాప్కి వెళ్తారు. సిరిని గోల్డ్ షాప్కి తీసుకుని వచ్చి, ఇక్కడ శిల్పాకి ఏమైనా చూడు, వాళ్ళ పెళ్ళి కూడా ఉంది కదా, గిఫ్ట్గా ఇవ్వాలి కదా మనం అంటాడు. సరే అని చెప్పి శిల్పాకు ఒక మంచి సెట్ తీసుకుంటుంది. సార్దిక్కి రింగ్, బ్రాస్లెట్ తీసుకుంటుంది. వాటన్నిటికీ పే చేస్తాడు శ్రీమన్. అప్పటికి బాగా వర్షం స్టార్ట్ అవుతుంది. శ్రీమన్ కారులో హోటల్కి తీసుకెళ్తాడు. మనం ఇంటికి వెళ్ళిపోదాం, హోటల్కి ఎందుకండి అంటుంది సిరి. కొంచెం మాట్లాడే పని ఉంది, హోటల్లో ఉందామా అని చెప్పేసి వాళ్ళని తీసుకుని వచ్చి లగేజ్ అంతా హోటల్లో పెట్టించి హోటల్ రూమ్లో ఉంటారు. ప్రభాస్కి మెసేజ్ చేస్తాడు, ఎక్కడున్నారు అని. మాకు టైం పడుతుంది ఓకే అని చెప్పి మెసేజ్ చేస్తాడు శ్రీమన్. సిరి అంటుంది, చాలా టైం అయింది, రాత్రి అయింది కదా, అత్త ఎదురు చూస్తూ ఉంటారు. షటప్, నాతోనే ఉన్నా కదా, అమ్మ ఏం కంగారు పడదు, నేను మెసేజ్ చేస్తానులే. తను తీసుకొచ్చిన ప్యాకెట్లో నుంచి ఒకటి తీసి ఇస్తాడు. ఇది నువ్వు ఫ్రెష్ అయ్యి కట్టుకొనిరా అంటాడు. ఇప్పుడా, ఎందుకు? ఇక్కడ ఫోటోషూట్ జరుగుతుందిలే, నువ్వు చక్కగా తయారై రా, మనిద్దరం ఫొటోస్ దిగాలి అంటాడు. శ్రీమన్ సిరి కంటే ముందే ఫ్రెష్ అయ్యి ఫ్రెష్ అయ్యి బయటకు వస్తాడు. సిరి బాత్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆ చీర కట్టుకుని నిలబడుతోంది. శ్రీమన్ మాత్రం ఆ చీరలో సిరిని చూస్తూ ఉన్నాడు, తన అందాలన్నీ చూస్తూ. ఎప్పుడు సిరిని అంతగా గమనించలేదు శ్రీమన్, ఈరోజు చాలా గమనిస్తున్నాడు, అందంగా ఉంది. సిరి శ్రీమన్తో అంటుంది, ఏదో ఫోటోషూట్ అన్నారు కదా, వాళ్ళు వస్తారా ఇప్పుడు? శ్రీమన్ సిరి వెనుక నుంచి నడుం మీద చేతులు వేసి ప్రెస్ చేస్తూ ఆ ఫోటోషూట్ నేనే అని చెప్పి చెవులో నిన్ను నా భార్యగా స్వీకరిస్తున్నాను అంటాడు. అలా చేసేసరికి సిరికి షాక్ కొట్టినట్టు అవుతుంది. శ్రీమన్ ఏంటి ఈ పని, వదలండి, ఇంటికెళ్దాం అంటుంది. శ్రీమన్ ఏం పట్టించుకోకుండా, ఆ రోజు నీకు నడుం మీద చెయ్యేస్తే ఇబ్బంది అన్నావు, అది ఇబ్బంది కాదు, నేను వేసేసరికి నీకు ఏదోలాగా అయింది, అందుకే తీసేశావు, ఇప్పుడే ఇప్పుడు వేస్తున్నాను, అలాంటి ఫీలింగ్ కలిగిందా అంటాడు. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.